సొసైటీల ద్వారా వచ్చే యూరియా సరఫరా తమకు సరిపోవటం లేదని కృష్ణా జిల్లా కంకిపాడు రైతులు చెబుతున్నారు. మార్కెట్లో కొనుగోలు చేయాలంటే తలకు మించిన భారంగా మారుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేటు డీలర్లు రేట్లు పెంచేయడంతో ఇబ్బందిగా మారిందని చెప్పుకొస్తున్నారు. మరోవైపు రైతులకు ఇబ్బందులు లేకుండా ఎరువులు సరఫరా చేస్తున్నామని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. యూరియా కొరత లేదని రైతులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు.
ఓడిచి 25 రోజుల నుంచి 30 రోజుల వరకు అయిపోయిందండి. ఎకరానికి కట్ట కలుపు మందులోనే కలిపేస్తున్నారు. మళ్ళీ అది కట్ట ఇది కట్ట వేయాల్సింది. యూరియా కట్టలకి కాంబినేషన్ ఏదైనా జింకు తీసుకోమంటున్నారు. పిండి అత్తమే గగనంగా ఉంటే డిఏపి కట్ట తీసుకుంటే జింకు తీసుకోమంటున్నాడు 1100 పెట్టి. యూరియా కట్ట 300 దానికి అది తీసుకెళ్ళి డిఏపి అను జింకు వేయలేము కదా, యూరియా కట్టలు లేవు. ఇంకేదో ఒకటి తీసుకుంటేనే కానీ ఇది అవ్వట్లేదు. మా ఊరు కాలువ నాయకట్టు 2700 ఎకరం, 500 కట్టలు వచ్చినాయి. ఎంతమందికి మాత్రం వాళ్ళు చేయగలుగుతారు? రేట్లు సొసైటీలో అయితేనా 266 రూపాయలు 67 రూపాయలు తీసుకుంటున్నారు. వీళ్ళు 300 కుట్లు. రేటు పెంచేయమే ఇట్లా వాటి కాంబినేషన్ జింకు ఏ ఒకటి తీసుకోమంటున్నారు.
యూరియా తీసుకుంటే గుళికలు కానీ జింక్ కానీ తీసుకోమంటున్నారు. అవి తీసుకుంటే మరి అవి ఎగస్ట్రా 1500 చెప్పారు గుళికలు వేయాలంటే ఎకరానికి. దానికోసం యూరియా బాగా టైట్ ఉందండి. 500-600 అయితే తీసుకోగలవచ్చండి. 1500 అంటే ఎక్కడండి? 20-20 చేసుకున్నా రెండు కట్టలు వేసినా ఉపయోగం లేదు. ఇది అర కట్ట వేసినా చాలు.
10 ఎకరాలు ఉంది సార్. యూరియా కట్టలు కొట్టులోనూ దొరకట్లేదు, సొసైటీలో కూడా దొరకట్లేదు సార్. బాగా టైట్ అయిపోయింది యూరియా, ఇబ్బంది బాగా. అదండి కాంప్లెక్స్ కట్టలు ఇస్తే ఇస్తామంటున్నారు యూరియా. వెనకమాల ఉండే వాళ్ళకి ఇవ్వట్లా, బాగా ఇబ్బందిగా ఉంది. కొట్టుల్లోనూ అట్లాగా ఉంది, సొసైటీలో కూడా అట్లాగా ఉంది. రేటు సొసైటీలో 265 రూపాయలు సార్. కొట్టులో అయితే 320, 300 ఉంటుంది.
కంకిపాడు షాపుల్లోనేమో వాళ్ళకి మాకు ఇవ్వలేదు అంటున్నారు, సొసైటీలో అంటారు, సొసైటీలో ఏమో రావట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. అసలే వర్షాలు లేవు. వర్షాలు లేకపోవడం వలన పిండి చేను ఎక్కువ కోరుతుంది. అందువలన 10 కాంప్లెక్స్ కట్టకి ఎంతో కొంత యూరియా యాడ్ చేయకపోతే అది పనిచేయదు చేనుకి.
యూరియా కట్టలు బాగా ఇబ్బందిగా ఉందండి. పిండి కట్టలకి బాగా అండి వేసాం కానీ మొన్న వాన వచ్చి కొట్టుకుపోయినాయి మొత్తం. మళ్ళీ పిండి కట్టల కోసం చూస్తుంటే అసలు ఎక్కడ దొరకట్లా, చాలా ఇబ్బందిగా ఉంటుంది. యూరియా కట్టలు బాగా టైట్ అయిపోయినాయి అండి. బాగా ఇబ్బంది అండి. ఎరుపు వచ్చేసిన చేలు మొన్న మొలకపడి కొంచెం దెబ్బతిన్నాయి. కాకపోతే పిండి కట్టలు ఏమైనా వస్తే కాస్త బాగుంటుంది అని చూస్తున్నాం.
యూరియా అనేది బాగా సప్లై అనేది చాలా తక్కువగా ఉందండి. గవర్నమెంట్ నానో యూరియా వాడించాలనేది ఒక అభిప్రాయంలో ఉంది. కానీ యూరియా సప్లై చేసేటప్పుడు నానో యూరియా ఎవరు వాడరండి. యూరియా పూర్తిగా సప్లై అయితే రావట్లేదు. అదేదో రేటు సబ్సిడీ ఇచ్చి రేటు తక్కువ ఉండటం వల్ల సప్లై చేయలేకపోతున్నాం అని మేము అనుకుంటున్నాము. అదేదో రేటు పెంచేసి యూరియా ఫ్రీగా వదిలేస్తే రైతు కావాల్సిన వాడు కొనుక్కుంటాడు, ఎక్కువ వాడకుండా తగ్గుద్ది. రేట్ అనేది కొంచెం ఇంక్రీజ్ చేసి అమ్మితే చాలా బాగుంటుంది.
కంకిపాడు మండలంలో వచ్చి ఇప్పుడు వరకు నాట్లు అయినాయి 15,532 ఎకరాలు ఉంది. దానికి సరిపడా యూరియా అనగానే మనకి ఒక 702 మెట్రిక్ టన్నులు అవసరం అవుతుంది. మనకి కావాల్సింది ఫస్ట్ కోటాకి 700 మెట్రిక్ టన్నులు అయితే దానికన్నా అదనంగానే వచ్చింది. రైతులు ఏంటంటే కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఆ ఆందోళన అనేది వద్దు. దఫాల వారీగా ప్రతి సొసైటీకి అనేది ఇండెంట్ అనేది పెడుతున్నాము, వస్తాయి.